ప్రజాభవన్ ముందు ఉద్రిక్తత, తీవ్ర టెన్షన్లో సీఎం రేవంత్ రెడ్డి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. అది బేగంపేటలోని ప్రజాభవన్. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చాక ప్రజాపాలన పేరుతో ప్రజల వాణి వింటామని చెప్పి పేరు మార్చిన భవనం సాక్షాత్తు దాని ఎదుటే గురువారం సాయంత్రం 6 గంటల సమయంలో ఓ ఆటో వచ్చి ఆగింది. అందులో నుంచి దిగిన డ్రైవర్ జేబులో నుండి అగ్గిపెట్టె తీసి సీఎం రేవంత్ అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫ్లెక్సీ ఎదుట నిలిపిన ఆటోపై పెట్రోల్ చల్లి నిప్పంటించాడు. పోలీసులు రంగప్రవేశం చేసి మంటలు నార్పేందుకు ప్రయత్నించినా అదుపులోకి రాలేదు. ఆటో పూర్తిగా మంటల్లో కాలిపోయింది. ఆ ఆటో డ్రైవర్ మంటల వైపు వెళ్తుండగా వెంటనే పోలీసులు అతన్ని పక్కకు లాగేశారు. అటు నుంచి వెళ్తున్న ప్రజలు ఇది చూసి ఒక్కసారిగా అవాక్కయ్యారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చాక మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తోంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తోంది. దీంతో ఆటోలు గిరాకీ తగ్గిపోయిందంటూ రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్లు ఆందోళన బాట చేపట్టారు. ఇక అతను చెప్పేది ఏంటంటే, మహిళలకు ఉచిత బస్సుతో ఉపాధి కరువైంది అని చెప్పేసి, అలాగే కాంగ్రెస్ సర్కార్ నన్ను రోడ్డును పడేసింది. గతంలో రోజుకు 2000కు పైగా సంపాదిస్తే ఇప్పుడు 500 రూపాయలు కూడా మించడం లేదు. కుటుంబ ఖర్చులు, కిస్తీలు ఎట్లా భరించాలి? నా ఇద్దరు ఆడపిల్లల్ని ఎలా పోషించాలి? మియాపూర్ ఆటో డ్రైవర్ దేవలా నాయక్ ఆవేదన. గిరాకీ లేకపోవడంపై ఆందోళన, ఆటోకి నిప్పు, ఎలా బతకాలో తెలియడం లేదంటూ రోదన, ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కన్నీటి పర్యంతం. జీవనోపాధి దెబ్బతింది అన్నదే మనస్తాపంతో ఇప్పటివరకు 14 మంది ఆటో డ్రైవర్లు ప్రాణాలు కోల్పోయారు. తాజాగా ప్రజాభవన్ ఎదుట మియాపూర్కు చెందిన దేవలా నాయక్ అని ఆటో డ్రైవర్ గురువారం తన ఆటోకు తానే నిప్పంటించుకున్న ఘటన సంచలనంగా మారింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో గిరాకీ లేక కుటుంబాన్ని పోషించలేకపోతున్నానని మనస్తాపం చెంది ఈ ఘటనకు పాల్పడ్డట్టు దేవలనాయక్ తెలిపారు. తన కండ్ల ఎదుట తగలబడుతున్న ఆటోను చూసి కన్నీటి పర్యంతమయ్యాడు. విలేకరులతో తన గోడు వెళ్లబోసుకున్నాడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక్క కొడుకు, భార్య ఉన్నారు. 10 ఏండ్ల నుండి ఈ ఆటోనే ఆధారం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించి మా బతుకుల్లో చీకట్లు నింపింది. గిరాకీ లేదు, ఈఎంఐలు, కుటుంబ ఖర్చులు ఎలా భరించగలం? నా బతుకు రోడ్డున పడింది. ఇప్పుడు నా కుటుంబాన్ని పోషించడం ఎలా? 50 రోజులు గడుస్తున్నా ఇంకా ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేమేం పాపం చేశాం? గిరాకీ లేని ఆటోని ఏం చేసుకోవాలి? నా ఆటోని నేనే ప్రజాభవన్ ముందు తగలపెట్టుకోవాల్సిన దుస్థితి వచ్చిందంటూ రోధించాడు. ఆటో నడిపి రోజుకు 2000కు పైగా సంపాదించేవాడినని ఇప్పుడు 500కు కూడా మించడం లేదని వాపోయాడు. ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని అయితే వేడుకొన్నాడు.